ఓకే, సునీల్ గారు ఇక్కడ జరగాల్సినటువంటి రావాల్సినటువంటి మరొక స్పష్టత కూడా కలాం గారు ఒక నిమిషం.
సడన్గా ఒక భయభ్రాంతుల్ని చేసి ఏదో దాన్ని బెనిఫిట్ చెందాలి అనేది.
సునీల్ గారు ఇక్కడ రావాల్సింది స్పష్టత రావాల్సినటువంటి అంశం, ఏ అంశాల మీద న్యాయవాదులు ఇప్పుడు తమ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ న్యాయస్థానానికి వెళ్ళారు? కేవలం సిటీ సివిల్ కోర్టులో వాళ్ళ కేసులు తగ్గిపోతాయి అన్న ఒక భయంతో అనేటువంటి ఒక కౌంటర్ ప్రచారం ఉంది. అది మాత్రమేనా, లేక నిజంగానే న్యాయవాదుల్లో కూడా ఈ విషయంలో చాలా అపోహలు ఉన్నాయా? ఒక అడ్వకేట్గా మీరు చెప్పాలి.
అంటే రెండు ఉంటాయి. ఒకటి డెఫినెట్గా కేసుల సంఖ్య తగ్గిపోతుంది, కానీ లాయర్లకు పనేం తగ్గిపోదు. ఈ ల్యాండ్ లిటిగేషన్ తగ్గిన తర్వాత వేరే వేరే అంశాల మీద వేరే వర్క్ ఉంటుంది. కానీ ఇందులో వాళ్ళు చెప్తున్న అభ్యంతరాలు 3-4 ఉన్నాయి. వాటి మీద కూడా ఇప్పుడు మనం మాట్లాడదాము. ఒకటి, మీరు ఇంతకుముందు లేవనెత్తిన అంశం, నేను సివిల్ కోర్టులో పోయి కేసు గెలిచిన తర్వాత 15 రోజుల్లోగా నేను సమాచారం ఇవ్వకపోతే జడ్జిమెంట్ చెల్లకుండా పోతుందట అనే ఒక భయము, అపోహ వస్తుంది.
సుప్రీంకోర్టులో కూడా ఆఖరికి సివిల్ కోర్టుగా civil court, high court, supreme court దాకా వెళ్ళినా సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ విషయాన్ని కూడా 15 రోజుల్లోగా సంబంధిత అధికారికి తెలియజేయకపోతే ఆ ఆర్డర్ కూడా చెల్లదు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. Is it true or false?
అంటే ఆ నియమాన్ని మనం అర్థం చేసుకోకపోవటం వల్ల వచ్చిన అనుభవం. ఇది అర్థం కావాలంటే ఇప్పుడు మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఒక కంపెనీకి మెడికల్ క్లెయిమ్ ఏదో ఒక హెల్త్ ఇన్సూరెన్స్గా మనం అప్లై చేసేటప్పుడు మనకున్న రోగాలన్నింటిని అడుగుతారు. మనకున్న హెల్త్ కండిషన్స్ అన్నీ చెబితే ఒక ఇన్సూరెన్స్ ప్యాకేజ్ ఇస్తారు. రేపు పొద్దున మనకి ఏం జరిగినా మనం మెడిక్లెయిమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేపు పొద్దున ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత గవర్నమెంట్ టైటిల్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. అంటే మీ భూమి హక్కులకు ఏమి ఇబ్బంది కలిగినా గవర్నమెంటే హామీగా ఉంటుంది. కాబట్టి ఆ భూమి హక్కుల మీద ఎట్లాంటి మార్పు చేర్పులు జరిగినా, వివాదాలు ఉన్నా ఆ పూర్తి సమాచారాన్ని గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు చేరవేస్తేనే మనకు ఆ గ్యారంటీ వస్తుంది, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే చట్టంలో ఏ నియమం పెట్టారంటే, మీరు ఆ భూమి మీద ఎలాంటి లావాదేవీలు జరిగినా, కోర్టు కేసులు జరిగినా, మీరు కోర్టుకు వేయాలన్నా, మీ కోర్టు తీర్పు వచ్చినా వెంటనే సమాచారాన్ని ఇవ్వండి అని ఆ ప్రొవిజన్ పెట్టారు. రెండవది, కోర్టు వెబ్సైట్కి తర్వాత ఈ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ కూడా రేపు పొద్దున అనుసంధానం జరిగితే, ఇంతకుముందు పెద్దలు అజయ్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా కోర్టులో కేసు వేయగానే ఆటోమేటిక్గా సమాచారం ఇక్కడికి వస్తుంది. ప్రత్యేకంగా సమాచారం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జడ్జిమెంట్లు చెల్లకుండా పోవటం అంటూ ఉండదు. ప్రభుత్వం యొక్క భద్రత, ఇన్సూరెన్స్ కావాలి అంటే సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ప్రొవిజన్ మనం ఒక తప్పుగా అర్థం చేసుకోవటం. ఇక రెండో ఒక ఇబ్బంది ఎక్కడ చెప్తున్నారు లాయర్లు దీన్ని ఛాలెంజ్ చేయటం అంటే, ఈ రోజున ఏదైతే ROR చట్టం అమల్లో ఉందో, 1B record మనం ఏదైతే రాస్తామో, భూ యజమానుల రికార్డు ఏదైతే ఉందో, లేదా ఇతర ల్యాండ్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అందులో కనుక తప్పులుంటే ఎంత కాలం తర్వాతనే కోర్టుకు పోయే అవకాశం ఉంది. జాయింట్ కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర అప్పీలో రివిజన్ వేసుకోవడానికి అవకాశం ఉంది.
కానీ ఆఫీసర్లని అంతగా జనం నమ్మరు కదా సార్.
కానీ ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత
సునీల్ గారు, ఇక్కడ సమస్య ఏంటంటే ఆఫీసర్ల మీద జనాలకి చాలా అపోహలు ఉన్నాయి.
నేను చెప్తున్నా
ఎందుకోసం అంటే సహజంగానే రెవెన్యూ వ్యవహారాల్లో అధికారులు ఏ స్థాయిలో ఉంటారు, ఎంత పెద్ద అంటారు అనొచ్చు అనకూడదు, కానీ ఈ సందర్భంలో ఎంత కరప్షన్ అనేది అందులో ఉందో అనేది అందరికీ తెలిసిన విషయమే.
కాదు, నేను చెప్తున్న మాట వేరేదండి మురళి గారు.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ అధికారులకి బాధ్యత అప్పగిస్తే మళ్ళీ అధికారుల దగ్గరికి పోయి మళ్ళీ తంటాలు పడాలేమో అనేటువంటి ఒక భయం సహజంగా ఉంటుంది ప్రజలకి. న్యాయస్థానాలు నమ్ముతాయి ప్రజానీకం, కానీ అధికారులు నమ్మరు.
మురళి గారు, ఇప్పుడు ఎవరికి బాధ్యత ఉంది? ఇప్పుడు కూడా అధికారులకే ఉంది బాధ్యత. నేనేమంటున్నానంటే ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఏదైతే రికార్డులు తయారవుతున్నాయో వాటి తప్పొప్పులు సరిచేసే బాధ్యత ఇప్పటికీ అధికారులకే ఉంది. రేపు రాబోయే రోజుల్లో కొత్త రిజిస్టర్ తయారీ, దాని తప్పొప్పుల సవరణ బాధ్యత కూడా అధికారులకు ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్తున్న మరో అంశం ఏంటంటే, నిన్న మొన్నటి వరకు రెవెన్యూ రికార్డులో తప్పు జరిగితే తప్పు జరిగిందని 10 ఏళ్ళ తర్వాత, 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత కూడా ఆర్డీఓ దగ్గర, జేసీ దగ్గర కేసు వేసుకోవటము, సివిల్ కోర్టులో కేసు వేయటము, హైకోర్టులో కేసు వేయటము జరుగుతుంది. ఇప్పుడు నాకు భూ యజమాని అని నాకు ఒక రికార్డు ఉంది, నా చేతిలో పాస్బుక్ ఉంది, నా పేరు 1Bలో ఉంది. ఎవరో సడన్గా వచ్చి ఓ 20 ఏళ్ళ కింద రికార్డులో, 30 ఏళ్ళ కింద రికార్డులో, లేదా 1910లో తయారు చేసిన RSRలో మా ముత్తాత పేరు ఉంది కాబట్టి ఆ భూమి నాది అని ఎవరో కేసేస్తారు. ఇప్పుడు ఆయనకు నాకు తగు వస్తుంది, ఏళ్ళ తరబడి కేసు నడుస్తుంది. కొత్త చట్టం ఏమంటుందంటే, ఇగో మేము కొత్తగా ఈ రికార్డు తయారు చేస్తున్నాము, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే 2 సంవత్సరాల లోపల మీరు కేసు వేసుకోండి. ఆ కేసు ఎక్కడికి వెళ్తుంది? సివిల్ కోర్టులో కేసు వేసుకోవచ్చు, రికార్డు సంబంధించి ఉంటే ఇక్కడ కేసు వేసుకోవచ్చు. కానీ 2 సంవత్సరాల కాల పరిమితి దాటిన తర్వాత నేను కొత్తగా మళ్ళీ కేసు వేయడానికి అవకాశం లేదని ఈ చట్టం చెప్తుంది. దానివల్ల ఏమవుతుంది? లిటిగేషన్కి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు అడ్వకేట్స్ ఈ హైకోర్టులో ఏదైతే 14 కేసులు వేశారో అందులో వాళ్ళు చెప్తున్న ఒక ఛాలెంజ్ ఏంటంటే, మీరు ఈ 2 ఏళ్ల లోపలనే తప్పులుంటే ఛాలెంజ్ చేయాలనే లిమిటేషన్ పెట్టడం సరి అయింది కాదు, అట్లా పెట్టకూడదు, ఎప్పటికైనా ఛాలెంజ్ చేసుకునే అవకాశం ఉండాలి అంటారు. అదేవిధంగా కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత మీరు సమాచారం ఇవ్వకపోతే అమలు చేయమంటున్నారు, అది సరైనది కాదు అంటున్నారు. కానీ ఇవన్నిటిని కనుక చేయకపోతే, వివాదాల మీద మీరు రిజిస్టర్లో ఉన్న తప్పొప్పుల మీద ఛాలెంజ్ చేయడానికి ఒక కాలపరిమితి కనుక పెట్టకపోతే భూమి హక్కులకి మనం ఎప్పుడూ గ్యారంటీ ఇవ్వలేము. భూమి హక్కులకి గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వాలి, నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వాలి అంటే ఒకటే రిజిస్టర్ ఉండాలి. ఆ రిజిస్టర్లో వివరాలకి ఎప్పుడో ఒకప్పుడు ఒక ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఉంటే తప్ప టైటిల్ గ్యారంటీ, టైటిల్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఇక చివరికి ఇంకొక మాట కూడా మీరు అడిగిన దానికి, సివిల్ కోర్టుకు వెళ్ళకూడదని చట్టం చెప్పదు. ఆర్ఓఆర్ యాక్ట్లో కూడా ఏమంటుంది? ఇప్పుడున్న ఆర్ఓఆర్ యాక్టు రికార్డులో తప్పొప్పులు ఉంటే మీరు రెవెన్యూ అథారిటీకి వెళ్ళాలి, సివిల్ కోర్టుకు వెళ్ళకూడదు అని ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టం చెప్తుంది. టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చిన తర్వాత కూడా ఆ చట్టం ఏమంటుంది? ఈ చట్టం కింద తయారయ్యే రికార్డుల తప్పొప్పులు ఉంటే పలానా చోటుకు వెళ్ళాలి, సివిల్ కోర్టుకు వెళ్ళొద్దు అంటుంది తప్ప ఇతర వివాదాలు ఏవైతే ఉంటాయో, అన్నదమ్ముల మధ్యలో ఆస్తి తగాదా ఉంది, సివిల్ కోర్టుకే వెళ్ళాలి. ఇతర ఏవైనా వివాదాలు ఉంటే అప్పుడు సివిల్ కోర్టుకే వెళ్ళాలి, ఇప్పుడు సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఈ టైటిల్ యాక్ట్ చేసే ఒకే ఒక పని ఏంటంటే, ఇప్పుడున్న రికార్డుల కంటే మరింత భద్రత, మరింత భరోసా కల్పించే రికార్డులు తయారు చేయటము. రికార్డుల్లో నా పేరు భూ యజమానిగా వచ్చిన తర్వాత కూడా నాకు నష్టం జరిగితే ప్రభుత్వమే నష్టపరిహారం ఇచ్చేలాగా ఒక వ్యవస్థ, అంటే ఈ ఉన్న వ్యవస్థను ఇంప్రూవ్ చేస్తున్నామే తప్ప నష్టపరిచేది లేకపోతే ఇంకొక చేసే అవకాశం లేదు. కానీ మీరు అన్నట్టుగా దురదృష్టం ఏంటంటే ఈ చట్టం గురించి చాలా తక్కువ మందికి అవగాహన ఉంది కాబట్టి ఈ చట్టం గురించి ఎవరేం చెప్పినా అది నమ్మే పరిస్థితి. కోర్టుకు పోలేరట, అన్యాయం జరిగినా కోర్టుకు పోకూడదు.
ఎగ్జాక్ట్లీ అదే అక్కడే వచ్చిన సమస్య సునీల్ గారు. చివరిగా
ఇక